హాయ్ అండి, welcome to Santha Specials. బచ్చల కూరను ఎప్పుడు పప్పులో కాకుండా ఇలా ఉల్లికారంతో తయారు చేసుకొని తినండి. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా అన్నం మొత్తం ఈ ఆకుకూరతోనే తినేస్తామండి. దీనికి కావాల్సిందల్లా బచ్చల కూర. దీన్ని నేల బచ్చలి అంటారండి. పెద్ద బచ్చలు కూడా ఉంటుంది, అల్లుకునే బచ్చలి. అది కొంచెం ఆకు పెద్దగా ఉంటుంది. ఏ బచ్చల కూరతోనైనా ఇలా ఉల్లికారంతో కానీ తయారు చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. దీన్ని ఒక 2 కట్టలు తీసేసుకొని ఈ మురికంతా పోయిందాకా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేసి, ఆకుకూర కాబట్టి కొంచెం ఎక్కువగా దుమ్ము అది ఉంటుంది కాబట్టి అలా నీట్గా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత వీటిని వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి. వీటి తొడాలు వచ్చేసేసి ఎక్కువగా లావుగా ఉండటం వల్ల నేను వేయట్లేదు, ఆకుల వరకే వేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకొని ఒక బౌల్లో తీసుకోండి. ఉల్లికారానికి కావాల్సిందల్లా 2 మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ అండి. మిక్సీలో 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే ఇంకొక పెద్ద ఉల్లిపాయను కూడా వేసేసుకోవచ్చు. ఒక 20 చిన్న ఉల్లిపాయ రెబ్బలను కూడా ఇందులో వేస్తున్నాను. పొట్టు తీయకుండా నేను వేస్తున్నానండి, మీరు పొట్టు తీసైనా వేసుకోండి. ఇప్పుడు కొంచెం పులుపు కోసం కొంచెం చింతపండు వేస్తున్నానండి, ఎక్కువ కాదు, ఇదిగో ఇలా కొంచెమే వేస్తున్నాను. ఈ చింతపండు వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. కారం వచ్చేసి 1.25 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. కొంచెం ఘాటుగా కావాలి అనుకుంటే ఇంకొక అర టేబుల్ స్పూన్ అయినా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఉల్లికారం ఇలా కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకోండి, మరీ మెత్తగా కాకుండా. ఇలా బరకగా పట్టుకున్నామంటే నోటికి అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని, బాండీ వేడెక్కిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పచ్చెనగబెళ్ళు వేసేసుకొని, ఒక ఎండుమిరపకాయలు కూడా వేసుకొని, కొంచెం కరివేపాకు కూడా ఇందులో వేసుకుందామండి. కరివేపాకు వేసిన తర్వాత ఇందాక మనం పట్టి పెట్టుకున్న ఉల్లికారాన్ని కూడా ఇందులో వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. బచ్చల కూర అసలే జిగురు జిగురుగా ఉంటుందని పిల్లలు అసలు ఇష్టపడరండి. ఈ ఉల్లికారంతో కానీ చేస్తే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా ఉల్లికారంతోనే అన్నం మొత్తం తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఉల్లికారం ఇప్పుడు బాగా వేగిందండి. ఉల్లికారం వేగిందంటే ఇలా ఆయిల్ పైకి వచ్చినట్లే. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరను కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇందాక మనం ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని ఉప్పు వేసుకొని కలుపుకోండి. మళ్ళీ ఉప్పు ఎక్కువైందంటే తినలేం కదా.
బచ్చల కూర కంటికి బ్లడ్ పట్టడానికి, ఊపిరితిత్తులకి, హార్ట్కి చాలా మంచిదండి. ఇందులో విటమిన్ ఏ అధిక శాతంగా ఉంటుంది. అలాంటి ఈ బచ్చల కూర ఫుడ్లో కనీసం వారానికి ఒక్కసారన్నా తింటే చాలా మంచిది కదా. అందుకని స్కిప్ చేయకుండా కనీసం వారానికి ఒక్కసారైనా ఈ బచ్చల కూర తినండి. ఇట్లా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకుంటూ ఉడకబెట్టుకోండి, ఎందుకంటే అడుగు అంటుతుంది కాబట్టి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు కానీ ఉడకనిచ్చేసామంటే బచ్చల కూర బాగా ఉడికిపోతుందండి. ఆకుకూర కాబట్టి త్వరగా ఉడుకుతుంది. ఇది ఎలా ఉడికినట్లంటే ఇదిగో ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, ఇక ఉడికినట్లేనండి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని, ఫ్లేవర్ కోసం ధనియాల పొడి వేస్తున్నానండి. మీకు ఈ స్మెల్ గిట్టదనుకుంటే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. చివరన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నామంటే ఉల్లికారంతో బచ్చల కూర రెడీ అండి. ఇది చపాతీలోకి, రోటీలోకి, సంగట్లోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది.